హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Happy Sunday అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇదైతే సండే రోజు వ్లాగ్ అనమాట. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. ఈరోజైతే చికెన్ కర్రీ చేసాం అనమాట. మా దీవెనకి చికెన్ కావాలంటే, అలాగే మా వారికి కూడా తినబుద్ధి అవుతుందని తెచ్చుకున్నారు. అంటే నాన్ వెజ్ ఛానల్ కూడా ఎక్కువ చికెన్ అయితే చేయట్లేదు. లాస్ట్ వీక్ మటన్ చేసాం అనమాట. ఈరోజు చికెన్ కావాలని తెచ్చుకున్నారు. అది కూడా కొంచెం స్పైసీగా కొంచెం పులుసులాగా కావాలంటే అలా చేశాను. ఇప్పుడైతే చికెన్ నీట్గా వాష్ చేసి పెట్టేశాను. రెండు మూడు సార్లు కొంచెం సాల్ట్ వేసేసి వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా ఆల్రెడీ కట్ చేశాను, తాలింపులో కూడా వేశాను. ఇప్పుడు చికెన్కి మొత్తం అన్నీ పట్టించేసాను. ఫాస్ట్గా అవుతుంది, ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉంటే లేట్గా లేస్తారు. ఒక half an hour one hour మనం కూడా లేట్గా లేస్తాము రోజు కంటే కూడాను. అందువల్ల ఫాస్ట్గా పని అవ్వాలి కాబట్టి లంచ్ టైం కల్లా కరెక్ట్గా అయిపోవాలి. అందుకనేసి కొంచెం సింపుల్గా ఉండేలానే చేస్తాను. ఒక్కొక్కసారి మాత్రం బిర్యానీ కూడా చేస్తాను. ఇందులో రెండు రకాల కారం వేసాను. ఒకటేమో స్పైసీ వేసాను, ఒకటేమో నార్మల్ కారం వేసాను, మసాలా కారము. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి అల్లం పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసాను అనమాట. ఈలోపు మనకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోతుంది. నేను పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇంకా నిన్నటిది ఈరోజు వ్లాగ్ అనమాట. ఈరోజు చికెన్ వండాను. మీరేం స్పెషల్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా సింపుల్గా చేశాను అనమాట. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. ఇంకా అది ఉడకడం ఒక ఫైవ్ మినిట్స్, మొత్తం ఒక టెన్ మినిట్స్. అదే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా మిక్స్ చేసుకున్నది ఒక టెన్ మినిట్స్ అయితే మసాలా పట్టించేసి పక్కన పెట్టాను కదా, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా సాల్ట్ వాటర్లో వేసిన చికెన్ కానీ మటన్ కానీ కూల్ వాటర్లో సాల్ట్ వాటర్లో వేసి నానబెట్టేసి ఒక కొంతమంది అయితే ఒక్కొక్క రోజు మొత్తం కూడా ఉంచుతారు. ముక్క మంచి జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. అలాగే రేపు వండుకోవాలనుకుంటే ఈరోజే మ్యారినేట్ చేసి పెట్టి ఫ్రీజర్లో పెట్టేసుకున్నా అంటే బిర్యానీకి అయితే చాలా బాగుంటుంది. తందూరి కానీ కబాబ్ కానీ చికెన్ బిర్యానీకి కానీ ఒక కనీసం ఒక సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ బాగా నానబెట్టామనుకోండి చాలా బాగుంటుంది టేస్ట్. కాకపోతే మనం అప్పటికప్పుడే ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడే చేసేస్తాం కాబట్టి అంత టైం అయితే ఉండదు. ఫైనల్గా కర్రీ కొంచెం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత కొత్తిమీర వేసేసి ఇంకా మూత పెట్టేశాను, అంతే.
స్పైడర్ మ్యాన్ అది తీసుకోదు.
కాదు ఈవెన్ కవర్లో పెట్టుకో ఇవి. కాదు, అన్నీ ఒక్కసారి తీస్తే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి.
వద్దు కాటి.
ఇది తీసుకుంటా. మీకు ఒక సర్ప్రైజ్. అమ్మ ఏంటి వీడియో తీస్తుంది సీక్రెట్గా? తమ్ముడు చూపి, తమ్ముడు నీ సర్ప్రైజ్గా చూపి చూపి చూపి.
ఏ ప్యాకెట్ ఓపెన్
పద, ఇంకా లోపల ఇంకోటి ఉంది కానీ చాలా ఉన్నాయి పద.
స్టిక్కర్
ఏంటి అవి?
దా
అవి చూపించేనా?
అసలు నేను ఇదేం చూడలే. స్టిక్కర్సా?
పేపర్ కట్టింగ్. నాదైతే గణేష్ది, నాది గణేష్.
వావ్ భలే ఉంది ఈవెన్. Wow super.
చూపాను కదా.
టూ సైడ్స్ ఉంది.
ఇద్దరు వచ్చారా? సేమ్ తీసుకున్నారు ఎందుకు?
ఆ, అది బ్యాక్.
సేమా? ఇది సేమ్ తీసుకోవడం.
బ్యాగ్ సేమ్ ఇచ్చిందా?
చూసావా, ఇది బుక్ కతికిచ్చేది కాదు, మన ఒంటి కతికిచ్చేది.
తమ్ముడికేమో గణేష్.
ఎందుకు ఒంటికి వద్దు, ఎలర్జీ వస్తుంది.
ఆహా అట్లా కాదు, అవి కాదు, బుక్స్ కతికిచ్చేది.
భలే ఉంది ఇది కదా గణేష్, నువ్వు తీసుకోవచ్చుగా.
కాదా కాదక్క,
క్యూట్గా ఉంది గణేష్,
అది అలర్ట్ తీసుకుందా? నాది బాగాలేదా?
బాగుంది. నీది కూడా బాగుంది కానీ అమ్మాయిలకి.
ఇది అబ్బాయిలకు బాగుంటుంది.
కృష్ణ తీసుకోపోయినావు నువ్వు,
అక్కడ ఉంటనే కదా
లేవా? ఇది ఎవరు సెలెక్ట్ చేసుకున్నారు?
వాడే.
ప్యాడ్స్ లేవా? ఎట్లాగో స్కూల్ అయిపోతూనే ఉంది, ఇంకో టూ మంత్స్ అయితే. మళ్ళీ ఎందుకు కొన్నారు?
ఓ ఆయన ఏమంటాడు, నాన్న నాకు ఫస్ట్ క్లాస్లో కొన్నారు ప్యాడ్, ఫస్ట్ క్లాస్లో కొన్న ప్యాడేనంట. ఆయన ఫస్ట్ క్లాస్ అయిపోయి ఏదో ఒక ఐదారు సంవత్సరాలు ఏదో చెప్తాడు.
ఫస్ట్ క్లాస్ కాదు, యూకేజీలో ప్యాడ్ కొన్నది.
మరి ఫస్ట్ క్లాస్ అంటాడు.
త్రీ ఇయర్స్ అయింది. బాగానే వచ్చింది నీది, బాగానే ఉంది అక్కది. యూకేజీ లాస్ట్లో కొన్నావు నీకు. ఇది నువ్వే సెలెక్ట్ చేసుకున్నావా?
ఆ,
బాగుందిగా.
నాకు గణేష్ ఇష్టం. ఆరోజు అక్కడ గణేష్ ఉంది, నేను చూసేసి గణేష్ తీసుకున్నా.
అవునా?
ఇగో ఫస్ట్ నేను ఏం చేసుకున్నా అంటే ఇది తీసుకోలేదు. ఫస్ట్ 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 బార్బీది ఒకటి తీసుకున్నా. బార్బీ తీసుకొని ఆగారు
ఊకే బార్బీ ఎందుకు దీవెన, బాగోదు.
ఏం లేవంటే అది తీసుకున్నా ఫస్ట్.
చెప్పేది చెప్పేది ఫస్ట్ అలా అలాంటివి అంటే సైకిల్ రైడర్ అట్లున్నాయి, ఇలాంటివి ఏం లేకుండా.
ఇది కూడా బాగుంది,
తర్వాత బార్బీ అని ఒక సెలెక్ట్ చేసా. తర్వాత బాయ్స్ లాంటివి ఏమైనా ఉన్నాయేమో అక్క తీసుకొచ్చింది. తీసుకొచ్చి చూస్తే ఇది నాకు నచ్చింది కదా.
బాగుంది, క్యూట్గా ఉంది.
వెనకాల కూడా
తమ్ముడికి చదివిస్తాడా గణేష్?
ఈ అమ్మ సూపర్ ఉంది కదమ్మా.
బాగుంది.
రెండు సేమ్.
సైకిల్ తీసిండు మళ్ళీ.
నేనే ఇవాళ మొత్తం హోంవర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నాను.
చేసుకో. షూ లోపల పెట్టినా నువ్వు, బయట పెట్టినవా?
లోపల
ఎలకలు వస్తాయి. ఇదేంది మళ్ళీ తమ్ముడు అది కొనుక్కుండా రఫ్ నోట్స్ ఏదో కాపీ రైటింగ్ అని చెప్పిండు నాకు నిన్న.
కాపీయా? కాపీ
తెలుగు అది ఉంటుంది కదా రైటింగ్,
ఇంకో తమ్ముడిది,
అదే చెప్పి నాకు నిన్న తెమ్మంటే.
తమ్ముడిది
పెన్సిల్ డబ్బా ఉందిగా.
లేదు, అయిపోయింది.
ప్రింట్.
దీవెన్ నువ్వే తీసుకున్నావు, నాలుగైదు పెన్సిల్ నువ్వే వాడినావు, రోజు ఒకటి రోజు ఒకటి. ఏంది ఉచ్చు? ఇంకా తీసి బ్యాగ్ పక్కన పెట్టేసి ఫ్రెష్ అయిపోండి. గీజర్ వేసారా?
నేను మా ఫ్రెండ్స్కి చూపిస్తాను గణేష్ది, ఇంకా స్టిక్కర్స్ చూపిస్తా.
నువ్వు కూడా.
ఇదే ఇది
అమ్మని మేము ప్రాంక్ చేద్దాం అనుకుంటే అమ్మ మమ్మల్ని ప్రాంక్ చేస్తుంది.
నేనేం ప్రాంక్ చేయలేదు, సర్ప్రైజ్. ఏం ప్రాంక్ చేద్దాం అనుకున్నారు?
ఎక్కడి నుంచి వచ్చిన తర్వాత సపరేట్ చేస్తారు.
బస్సులో రాలే నాన్న ఎక్కించుకొని వచ్చిందానా?
నువ్వు బయటకు వచ్చి చూసావు కదా, ఇప్పుడు ఏమంటే
నా టూ నోట్ బుక్స్, ఒకటి ఈవీఎస్ హెచ్డబ్ల్యూకి, ఇంకోటి డ్రాయింగ్ నోట్బుక్కి.
అవునా,
అదే నాకు
నాకు కావాలి.
సేమ్ ఇలాంటిది నాకు కూడా ఉంది కదా అప్పుడు. సేమ్
సరే మరి ఇంకా ఫ్రెష్ అయిపోండి వెళ్ళు. అది లోపల ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు నువ్వు. అది గణేష్ది ఉంది కదా.
తమ్ముడు ఇది చింపకూడదు.
దీవెన్ దీవెన్ గణేష్ ప్యాడ్ తీసుకున్నావు, కింద వేయడం తొక్కడం నీ ఇష్టం.
అప్పుడే అయింది ఏదో చేసుకుంటూ.
కవర్ లోపలనే అట్లా వచ్చింది.
ఆహా కాదు, అస్సలు కాదు, నేను చూడలేదా?
కవర్ తీసేస్తే గణేష్ మొత్తం పోయిద్ది. పేపర్లు వేసి కవర్ ఉంచుకోవాలి.
అబ్బా అంత సీన్ లేదు.
నీది పోలేదా? పాత ప్యాడ్ పోయిందా లేదా మొత్తం అంత ఇట్లా పేపర్ పేపర్.
ఆహా అట్లా, ఆహా ఈ పేపర్ అంటే ఈ పేపర్ తీసేస్తా అంటున్నావు నువ్వు? కాదు, అస్సలు కాదు. మా ఫ్రెండ్ కూడా సేమ్ అట్లే, ఈ పేపర్ తీసేస్తా, ఒకవేళ దీని లోపల పేపర్ తీసేస్తే మొత్తం పోయింది గణేష్ది, నాలాగా అయింది.
అందుకే
అవసరం తమ్ముడు?
ఎందుకు పీకుతున్నావు అక్క?
నేను పీకట్లు ఇక్కడ ఏదో ఉందని ఇట్లా ఇట్లా అంటున్నా.
ఏమనకలే, వాడి దగ్గరికి ఇచ్చేయి. బ్యాగ్లో పెట్టుకో మంచిగా, అక్కడ ఇక్కడ వేయకు, ఓకేనా?
చూసినావా? మా ఫ్రెండ్స్కి చూపిస్తా,
సరే చూపించుకో, బ్యాగ్లో పెట్టుకో. నీ
ఇష్టమైన ఫ్రెండ్స్కి ఇస్తా.
అబ్బో ఇది బాగుంది కదా.
ఓకే, నీ ప్యాడు, నీ నోట్బుక్స్, నీ స్టిక్కర్స్ తీసుకొని బ్యాగ్లో పెట్టుకో. వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వు.
సరే నాకు
చిన్నది ఇది.
బాయ్. నిన్న నైట్ ఏమో కొంచెం రోటీ చేసేసి బెండకాయ కర్రీ చేశాను. చపాతీలోకి బాగుంటుంది, సొరకాయ కానీ బెండకాయ కానీ వెజ్ తినే వాళ్ళకి టమాటో పచ్చడైనా ఏదైనా చాలా బాగుంటుంది. నేను ఈరోజు అయితే బెండకాయ చేశాను అనమాట. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, మనకి గ్రేవీ రావాలి కాబట్టి. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే చిన్నగా కట్ చేసిన బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఒక్కొక్కసారి ముక్కలలో వేస్తాను పసుపు, ఒక్కొక్కసారి చాలా వరకు అయితే నేను తాలింపులోనే వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే.
ఒక్కోసారి ముక్కల్లో వేస్తాను అనమాట. ఇంకా ఎలా కొంచెం మనం చేసే ఆ రెసిపీని బట్టి, కూరగాయలను బట్టి అలా వేస్తూ ఉంటాను. కాకపోతే తాలింపులోనే వేస్తేనే పచ్చివాసన లేకుండా ఉంటుంది, పసుపు కానీ అల్లం పేస్ట్ కానీ. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, ఒక్కొక్క స్టైల్ అనమాట. సండే వచ్చిందంటే చాలా బద్ధకంగా అనిపిస్తుంది, ఎందుకంటే ముందు రోజు నుండి అనిపిస్తుంది అనమాట, అమ్మయ్య రేపు సండే అని. కాకపోతే ఆ రోజే ఎక్కువ పని ఉంటుంది, కొంచెం లేటుగా లేస్తాం కదా, రోజంతా లేటుగా నవ్వుతూనే ఉంటుంది అనమాట. ఇంకా టిఫిన్కి అయితే ఆ రోజు ఇంకా మా వాళ్ళు ఈరోజు ఏం అడగలేదు, దోశ పిండి ఉంటే అదే తినేశారు పాపం. నిన్న మొన్న ఇవాళ మూడు రోజులు దోశలే తిన్నారు, ఇంతకుముందు ఒక త్రీ డేస్ ఇడ్లీ తిన్నారు. స్కూల్కి వెళ్తారు కదా, ఇంకా అవి రెడీగా ఉంటేనే పిండి కొంచెం హడావులు లేకుండా ఉంటుంది. వాళ్ళు కూడా పెద్ద ఇంట్రెస్ట్గా ఏం తినరు, ఎందుకంటే లేవాలి, బ్రష్ చేయాలి, స్నానం చేసుకోవాలి, రెడీ అవ్వాలి, బ్యాగ్ సర్దుకోవాలి, ఇవన్నీ పని ఉంటుంది కాబట్టి తినాలని అంత అనిపించదు. అందులోనూ ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఎయిట్ కల్లా బస్సు వచ్చేస్తుంటే వీళ్ళు సెవెన్ థర్టీకే తినాలి కాబట్టి అస్సలు తినాలనిపించదండి మా దీవెన. కాకపోతే కొంచెం బలవంతం పెడితే మళ్ళీ కళ్ళు తిరుగుతాయి, నీకు నీరసం వచ్చేస్తుంది, స్టెప్స్ ఎక్కాలి పైకి థర్డ్ ఫ్లోర్ అలా అని చెప్తే కొంచెం తింటుంది అనమాట. ఒక రెండు ఇడ్లీ రెండు దోశ అలాగా. మా దీవెన అయితే పాలు ఎగ్గు ఇవి డే బై డే తింటూ ఉంటాడు. ఇడ్లీ పెట్టినా సరే ఒక రెండు తినేసి వాడు ఉడకబెట్టిన గుడ్డు పాలు తాగేస్తాడు. అంటే మరీ చిన్నపిల్లలకి ఏం అనిపించదు, వాళ్ళకి పెద్దవాళ్ళకే అనిపిస్తుంది ఇంత పొద్దున్నే తినాలా అని. నేనైతే అస్సలు తినలేను. నేను మ్యాక్సిమం పొద్దున టిఫిన్ అయితే చాలా తక్కువ మానేస్తాను. ఒక్కోసారి దోశలు అయితే నాకు అంతగా పడదు, అంత డైజెషన్ కూడా అవ్వనేసి నేను తినను, అంటే నాకు అంత ఇష్టం ఉండదు. బయట జర్నీ చేసినప్పుడు మాత్రం కొంచెం ఎప్పుడైనా ఒకసారి మైసూర్ బజ్ బోండా తింటాను, లేదంటే ఇడ్లీయే తింటాను. హాయిగా అనిపిస్తుంది పొట్టకి. ఎక్కువ హెవీగా తిన్నామనుకోండి, మైసూర్ బజ్జీ కూడా ఒకటి రెండే తింటాను, అదైనా ఇష్టం కాబట్టి నాకు ఫేవరెట్ మైసూర్ బోండా. ఇంకా నైట్ టైం అయితే మ్యాక్సిమం చపాతీయే, బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా. మా వారు మా దీవెన్ బాబు అయితే ఇంకా వాళ్ళకి ఆయిల్ ఫుడ్డే కావాలి, పూరి కానీ దోశ కానీ. వడైతే తినరు అనుకోండి, పూరి బాగా తింటారు, దోశ ఒకటి బాగా తింటారు వీళ్ళిద్దరూ. మా దీవెన కూడా కొంచెం పర్లే, మా ఇద్దరు టేస్ట్లు కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి, కర్రీస్ కానీ స్పైసీ కానీ అవి అట్లా తింటాను అనమాట. మీరేం తింటారు బయట జర్నీలో వెళ్ళినప్పుడు? ఇంతకుముందు పులిహోర అవి తీసుకెళ్ళేదాన్ని వీళ్ళు చిన్నప్పుడు, బయట ఫుడ్ పెట్టకుండా పెరుగన్నము పులిహోర అవి. ఇప్పుడు నచ్చట్లేదు. చిన్నప్పుడైతే మనం ఏం పెడితే అవి తింటారు, మనం ఏ బట్టలు ఇస్తే అవి వేసుకుంటారు. మనం కూడా అంతే చిన్నప్పుడు. పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళకి నచ్చినట్టుగానే ఉండాలన్నమాట. పులిహోర తీసుకెళ్ళినా ఎక్కగానే తినేస్తారనమాట. ఇప్పుడు బస్ అయినా ట్రైన్ అయినా కార్ అయినా స్టార్ట్ అవ్వగానే ఆకలేస్తుంది, అదేంటో తెలియదు. ఎక్కడైతే ఫుడ్ దొరకదో అక్కడే ఆకలేస్తుంది, ఎప్పుడైతే వాటర్ ఉండవో అప్పుడే ఆకలేస్తుంది. పిల్లలు అంటేనే అట్లా. ఎప్పుడైనా ఇంట్లో ఒక్కోసారి అన్నం లేదనుకోండి మిస్టేక్లో, నేనైతే కొంచెం ఉంచుతాను, ఎప్పుడైతే ఉండదో అప్పుడే ఆకలేస్తుంది కదండి. మీ ఇంట్లో కూడా అలాగే జరుగుతుందా? ఓకేనా, thank you so much.